హలో అండి, కిచెన్లో సాల్ట్ను ఎప్పుడు కూడా దీని పక్కన పెట్టేశారనుకోండి, అప్పుల పాలవ్వటం ఖచ్చితంగా జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుందండి. ప్రతి శుక్రవారం నాడు కూడా సాల్ట్ను మనము కొనుగోలు చేస్తాము. అంతేకాకుండా శుక్రవారం రోజు ఉప్పు దీపాన్ని కూడా పెట్టుకుంటాము. ఇవి అష్టైశ్వర్యాలకు ప్రతీకగా చెప్పుకుంటాం కదండి. అలాంటి ఉప్పును మనము ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకూడదు కదా. మన ఇంట్లో ధనాకర్షణ అభివృద్ధి చెందాలన్నా, నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా కూడా ఉప్పును మనము ఎప్పుడు కూడా ఇలా నిండుగా మెయింటైన్ చేయాలండి. ఖాళీగా అస్సలకే ఉంచరాదు. అంతేకాకుండా మనం కానీ పిల్లలు కానీ ఉప్పును కింద పడేసినా కూడా అప్పులనేవి ఎక్కువగా అవుతాయండి. మనము ఉప్పును కింద అస్సలకే పడకుండా చూసుకోవాలి. ఉప్పు జాడీలో ఎప్పుడు కూడా స్టీల్ స్పూన్ని వేయరాదండి. ఇలా వుడెన్ స్పూన్స్ ఉంటాయి కదా, దాన్ని మెయింటైన్ చేయాలి. మనము స్టీల్ స్పూన్ యూజ్ చేస్తామనుకోండి, దాంట్లో తడి అనేది ఎక్కువగా చేరుతుంది. ఎన్ని ఉప్పు డబ్బాలు ఉన్నా సరేనండి, మన ఇంట్లో ఇలా తక్కువగా ఉంచుకోకూడదు. ఎక్కువగానే జాడి నిండా ఉండే విధంగా చూసుకున్నాం అనుకోండి, ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదని మన అప్పటి కాలం నుంచి చెప్తున్నారండి. ఉప్పు డబ్బాలో ప్లాస్టిక్ స్పూన్తో పాటు ఈ జాడిని మనము స్టీల్ డబ్బాని కానీ ప్లాస్టిక్ డబ్బాని అస్సలకే యూజ్ చేయరదండి. గాజు సీసాను మాత్రమే యూజ్ చేయాలి. ఇలా చేయటం వలన కూడా మనకి ఎక్కువగా అప్పులు ఉన్నాయనుకో, అప్పులు అనేవి పూర్తిగా తీరిపోతాయి. ఎన్ని ఉప్పు డబ్బాలు పెట్టుకున్నా కానీ మీరు స్టీల్ డబ్బాలో కాకుండా ఇలా గాజు సీసాలోనే ఉప్పును వేసుకోవాలి. వంట చేసేటప్పుడు కిచెన్లో ఉప్పు డబ్బాను మరీ పైన కాకుండా మన చేతికి అందే విధంగా మాత్రమే పెట్టుకోవాలండి. ఉప్పు డబ్బాను ఎక్కడ పడితే అక్కడ అస్సలకే పెట్టకూడదు. దీనివల్ల కూడా ధనాభివృద్ధి అనేది తగ్గిపోతుంది. మనము వంట చేసేటప్పుడు కిచెన్ సామాగ్రిని అన్నింటినీ ఒకే దగ్గర పెట్టుకుంటాం, కానీ ఉప్పు డబ్బా పక్కకు మాత్రం కారం డబ్బాని కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ ఏవి పెట్టకూడదండి. దీని ప్లేస్లో మీరు ఖచ్చితంగా ఉప్పు డబ్బా పక్కకు పసుపు డబ్బాను మాత్రమే పెట్టుకోవాలి. దీనివల్ల మన ఇంట్లో ధనాభివృద్ధి పెరగటమే కాకుండా నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా పోతుంది. నేనైతే ఇది పెద్దలు చెప్పిన మాట అండి. అందుకొరకే ఉప్పు డబ్బా పక్కకు ఇలా పసుపు డబ్బాను కానీ లేదా రెండు పక్కల పసుపు డబ్బాను పెట్టేస్తాను. ఒకవేళ మీరు ఒకే వైపు పసుపు డబ్బాను పెట్టేసుకొని దాని పక్కన ఏది పెట్టకుండా చూసుకోవాలి. ఇలా పెట్టుకున్నారనుకోండి, మనకి అభివృద్ధి అనేది చాలా జరుగుతుంది. అప్పుల పాలు కాకుండా ఉంటాము. ధనాభివృద్ధి ఆకర్షణ ఎక్కువగా జరుగుతుంది. వంటింట్లో ఉప్పు డబ్బాను ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా ఇలా మన చేతికి అందే విధంగా పెట్టుకోవాలి. దాని పక్కన పసుపు డబ్బాను ఖచ్చితంగా పెట్టుకునే విధంగా చూసుకోండి. ఇంట్లో ఉప్పు పూర్తిగా అయిపోయే వరకు చూసుకోకూడదండి. ముందుగానే మనము ఉప్పును తెచ్చుకొని జాడీలో నింపుకోవాలి. ఉప్పు ఎప్పుడు కూడా నిండుగా ఉండే విధంగా చూసుకోండి. స్టీల్ కానీ ప్లాస్టిక్ డబ్బాలను ఉప్పు జాడికి అస్సలకే వాడకూడదు.
కిచెన్లో వంటగదిలో బొద్దింకలు ఎక్కువగా పెరుగుతాయి కదండి, దీనివల్ల కూడా ధనాకర్షణ అనేది పూర్తిగా పోతుంది. బొద్దింకలకు నాఫ్తలిన్ బాల్స్ కానీ వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, వాటిని ఇలా ఎక్కువగా తిరిగే చోట పెట్టేశామనుకోండి, బొద్దింకలు అనేవి అస్సలకే కిచెన్లోకి దరిదాపులోకి రాకుండా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియో కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.